ఇదేనమ్మా, ఇదొకటి, అది అక్కడ ఒకటి ఉంది, ఆ పైన ఒకటి ఉంది. ఈ మూడు ఫ్లాట్లు అబ్బా మన వాళ్ళు. ఎవరు తెలిసిన అతను లాగా మాట్లాడదాం రా. ఏం మధు, బాగున్నావా?
బాగున్నాను.
ఏం సంగతి, ఏం చేస్తున్నావు, ఏంది?
గవర్నమెంట్ జాబే.
అంతేనా? ఏమి ఎట్లా పరిస్థితులు ఏంది, ఎట్లా ఉన్నావు, ఏంది?
టీచర్ జాబ్ చేస్తూ ఉన్నాను.
చాలా రోజులైంది కలిసి, ఏంది అయిపోయిన మనిషివి?
బాగున్నాను. ఏమైనా చిన్నప్పుడు ఫ్రెండ్ ఒకడు వాడిని నమ్మించి షూరిటీ సంతకం పెట్టాను.
అవునా?
సంతకం పెడితే వాడు లోన్ తీసుకున్నాడు. ఆ అమౌంట్ ఏమో కట్టలేదు. అది నా నెత్తి మీద వచ్చి పడిపోయింది.
బా
వాడు చూస్తేనేమో ఏంటంటే పేకాట, అమ్మాయిలు పిచ్చి, వాడు వెళ్ళిపోయినాడు. వాడి బదులు షూరిటీ సంతకం పెట్టిన తర్వాత మొత్తం ఏంటంటే ఆస్తులు అమ్మేసి నేను డబ్బులు కట్టేసాను.
మరి అంత ఘోరంగా చేశాడైతే.
లాయర్ నోటీసు నమ్మక ద్రోహం చేసేసాడు భయంకరంగా. చిన్న ఇది కాదు, పక్క నా వెంటే ఉండి నాతోనే ఉండి చిన్నప్పటి నుంచి 5వ క్లాసు దాకా కలిసిమెలిసి తిరిగి వాడికి ఈ అలవాట్లు ఉంటాయని నేను కల్లో కూడా అనుకోలే.
అవునులే, అనుకోలే.
బాగానే ఉంటాడు కదా అనుకున్నాం.
అవునవునులే.
ఏందిరా అని చెప్పి చూస్తే ఇటీవల ఫోన్లు వస్తూ ఉన్నాయి. ఫోన్ టార్చర్లు, తర్వాత ఫైనాన్స్ వాళ్ళ ఫోన్ టార్చర్లు, బ్యాంక్ వాళ్ళ ఫోన్ టార్చర్లు, అన్నీ క్లియర్.
అదే చాలా రోజులు నాకు టచ్లో లేవు, కనబడట్లేదు, ఏమైందా ఏందని నెంబర్ కూడా లేకపోయా.
ఇప్పుడు ఏంటంటే ఒక స్కూల్ నుంచి ఇంకో స్కూల్కి మార్చేసారు. కమ్యూనికేషన్ గ్యాప్ అయింది. ఇప్పుడు రెడ్ వార్ కంట్రీలో స్కూల్ టీచర్గా చేస్తూ ఉండా.
అవునులే.
జాబ్ అయిపోగానే రావడం, ఇంటి దగ్గర వాకింగ్ చేసుకోవడం, వెళ్ళిపోవడం. ఇక్కడ ఇటు పక్క ఏంటంటే ఇల్లు ఒకటి కట్టించేసి ఏడే ఉండా ఊరి చివర అన్నీ ఇది చేసి వాడు నమ్మక ద్రోహం చేసేసాడు.
అవునవునులే.
రెండోది ఏంటంటే సంతకం, షూరిటీ సంతకం పెట్టాలంటే భయం అయిపోయింది, చాలా ఇబ్బంది అయిపోయింది.
అంతేలే. సో దానివల్ల చాలా పరిణామాలు ఎదుర్కొన్నావు కాబట్టి దాని గురించి నీకు అర్థమైపోయింది.
అంతే.
అంతే మధు, నమ్మక ద్రోహం అనేది ఎక్కువైపోయారు. చూడు, ఇప్పుడు వాడెవరో చేసిన తప్పుకి ఇప్పుడు నువ్వు బాధ్యుడు అయ్యావు. అబ్బడవా, ఇది ఈ విధంగా చేయడం అనేది ఎంతో, కానీ నువ్వు తెలుసుకోకపోవడం అనేది కొద్దిగా నీ అమాయకత్వం అనుకుంటున్నాను మధు నేను.
పక్కనే ఉంటాడు స్నేహితుడు, ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి.
కరెక్ట్. నేను చెప్పేది ఏంటంటే వాడు ఫస్ట్ నుంచి అంతే, కాకపోతే ఏంటంటే నువ్వు తెలుసుకోవడానికి టైం పట్టింది. వాడు జనరల్గా వాడి క్యారెక్టర్ ఏమో అదే మధు, కానీ నువ్వు తెలుసుకోవడానికి టైం పట్టింది. నువ్వు పూర్తిగా ఎప్పుడైతే వాడు ఊబిలో కూరుకొని పోయావో అప్పుడు నీకు అర్థమైంది. కాబట్టి ఏంటంటే ఈ జన జాగ్రత్తలు, ఇప్పుడు వాడి వల్ల నీ ఫ్యామిలీ సఫరు, నువ్వు ఎంతవరకు సఫర్ అయిపోయావు.
వాస్తవం
కాబట్టి నువ్వు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది మంచిది. చూడు, ఎట్లా అయిపోయి ఎట్లా ఉన్నావు ఏంది, ఇప్పుడు ఎట్లా అయిపోయావు మా బడవ.
చేస్తాం.
అదే ఆలాపన నమ్మక ద్రోహం చేశాడని చెప్పి
అంతే కదా. అయితే అదొక ఆలోచన మీద ఏ విధంగా, ఏ విధంగా ఉన్న మనిషి ఏ విధంగా అయిందో చూడు.
అది.
కాబట్టి ఇది మనం జాగ్రత్తగా ఉండాల్సింది, మనం కూడా ఆలోచించుకోవాలా. అది నాకు తెలిసిన మధు ఎట్లా ఉన్నాడో ఇప్పుడు ఎట్లా ఉన్నాడో. మా పడవ చూడు, ఎవడో చేసిన తప్పుకి నేను బాధ్యుడే. కాబట్టి ఏంటంటే మనం ఆచితూచి ఏదైనా ఒక ఇది చేసేటప్పుడు ఆచితూచి ఫ్రెండా ఇంకొకడా ఇంకొకడా అనేది కాకుండా వాడు ఎలా ఉండనేది ఫస్ట్ తెలుసుకోవడం అనేది ముఖ్యం. అబ్బా, చూసేదానికి నాకే చాలా ఇబ్బందికరంగా ఉంది.
హలో,
ఫ్రెండ్గా నేను నీకేదో సహాయం చేయాలనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు ఇది నేను ఆల్రెడీ చేస్తున్నాను కాబట్టి, బిజినెస్ చేస్తున్నాను కాబట్టి నువ్వేం చేస్తావు అంటే నాకు నీ ఫ్రెండ్ కావచ్చు, నీ బంధువులు కావచ్చు, ఎవరైనా ఉంటే నేను చేసేది అదే వ్యాపారం కాబట్టి నువ్వేం చేస్తావు, వాళ్ళని తీసుకొచ్చి చూపించు. ఇక్కడ మనం ఉన్నాయి మనం తీసుకుంటా అమ్ముకుంటా ఉన్నాం కాబట్టి నువ్వు తీసుకొచ్చి చూపెట్టు, దాన్ని బట్టి నీకేం చేయాలనేది నేను న్యాయం చేస్తాను.
సరే, అలాగే తప్పకుండా చేస్తాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్ జాబ్స్ ఉన్నోళ్ళు మీరు ఎవరికైనా షూరిటీ సైన్ చేయాలి అనుకుంటే మాత్రం అది బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరైనా ఒకటికి 10 సార్లు ఆలోచించండి. ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోండి. అంతేగాని అతను వచ్చిన సందర్భంలో ఎందుకు వచ్చాడా ఏంది అనేది మీరు క్లారిటీ తీసుకోకుండా తొందరపడి మీరు పెట్టి మీరు ఇబ్బంది పడిపోయేసి మీ వెనకాల ఒక కుటుంబం ఉంది, వాళ్ళని మీరు బాధ పెట్టకండి. ఒకసారి ఆలోచించండి, ఒకటికి 10 సార్లు ఆలోచించండి. చెప్పాలనిపించింది కాబట్టి మా mgr TV ద్వారా మేము మీకు చెప్తున్నాము. అది తప్పు అనిపిస్తే నన్ను మన్నించండి, అది మీకు కరెక్ట్ అనిపిస్తే మాత్రం మీరు జాగ్రత్త పడండి. mgr TV channel subscribe చేసుకోండి, బెల్ బటన్ క్లిక్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మిస్ కాదు.